హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి పాస్తా తోటిగా స్వీట్ చేస్తున్నాను. ఆ పాస్తాను బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఒక గిన్నెలో పాలు తీసుకొని అందులో బెల్లం వేసి, బెల్లం బాగా కరిగేంత వరకు పాలని బాగా మరిగించి, ఇక్కడ పాస్తా ఉడికించుకున్నాను కదా, ఉడికించుకున్న పాస్తాలో ఏమీ వేయలేదు, ఊరికే ఒట్టి నీళ్ళు ఉడికిన తర్వాత పాస్తా వేసేసాను. పాస్తా ఉడికిన తర్వాత ఇక్కడ బాయిల్ అయ్యే పాలల్లో బెల్లం వేసి బాగా బెల్లం అంతా కరిగిన తర్వాత పాస్తా వేసేస్తున్నా. సింపుల్ అండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా వెరైటీ అయిన స్వీట్ అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టండి, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. డిఫరెంట్ టేస్ట్ ఉందన్నమాట. పాస్తా తోటిగా పాలల్లో వేసి చేసి చేయండి పిల్లలకి. ఇదిగోండి, కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఇలాగ వేసేయండి, అంతే. సూపర్ సూపర్ ఉంది టేస్ట్ అయితే. బెల్లం వేసుకోండి, చక్కెర వేసుకోవద్దండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని తిని కామెంట్స్లో రాయండి ఎలా ఉందనేది, ఓకేనా? పిల్లలకైతే అసలు ఇంకా ఎంత బాగా నచ్చుతుందో ఒకసారి మీరు చేసి వాళ్ళకి ఇవ్వండి. బాగుందంటే నెక్స్ట్ టైం చేసుకోండి, ఓకే. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఉప్పు చేప, తర్వాత గోంగూర రొయ్యల ఫ్రై, ఇంకా పప్పుచారు. రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ ఉప్పు చేపని ఫ్రై చేస్తున్నాను. ఎంతో ఉప్పు చేప అయినా చాలా గట్టిగా ఉంది. నీళ్ళు వేసి బాగా ఉడికిస్తున్నాను అనమాట. లేకపోతే మీకు పచ్చి వాసన వస్తుంది చూడండి. బాగా నీళ్ళల్లో గ్రేవీ లాగా చేసుకొని బాయిల్ అవ్వనివ్వండి, అప్పుడే ఉప్పు చేప టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి, పప్పు చారు అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఉప్పు చేప గ్రేవీ, తర్వాత వచ్చేసి ఇక్కడ గోంగూర రొయ్యల ఫ్రై అనమాట. ఇది కూడా చాలా బాగుంది డిఫరెంట్గా. గోంగూర రొయ్యల ఫ్రై ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఏమి లేదు, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత రొయ్యలు కూడా ఫ్రై చేసేసి, ఇలాగ గోంగూర ఫస్టే ఆయిల్లో బాయిల్ చేసి మిక్సీకి వేసుకున్నానా, తగినంత ఉప్పు వేసి ఇలాగ కలిపేస్తున్నాను. చాలా బాగుంది. గోంగూర రొయ్యలు వేసి చేసుకోండి, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఉప్పు చేప ఇదిగోండి రెడీ అయిపోయింది. ఉప్పు చేపలో ఉప్పు అస్సలు పట్టదు చూడండి. మీరు ఉప్పు వేసుకున్నారంటే అయిపోతారు, ఇంకా ఉప్పు ఉప్పుగా అస్సలు తినలేరు. కొంచెమే ఉప్పు టేస్ట్ చూసి మీకు సరిపోలేదు అన్నప్పుడు మాత్రమే వేసుకోండి, ఓకేనా?
అన్నము, వేడి వేడి అన్నంలో గోంగూర రొయ్యల ఫ్రై ఎంత బాగుందంటే టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇదిగోండి పప్పుచారు. కొంచెం ఓపిక చేసుకొని ఒక రెండు రకాలన్నా చేసుకుంటే ఈ చలికాలంలో వేడి వేడి అన్నము, ఇలాగ చారు, ఏదో ఒక కర్రీతోటిగా కడుపు నిండా తినేయొచ్చు. చలికి ఏమి తినబుద్ధి కాదు. అప్పుడు మనం ఇలాగ వేడి వేడిగా ఏదైనా చేసుకొని చేపల ఫ్రై, చారు అంట ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీ వెరైటీగా చేసుకొని తినండి, ఓకేనా? అందరు హెల్తీగా ఉండాలని కోరుకుంటూ బాయ్.